జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు. ఎవరు చెప్పారయ్యా మీకు 41.15 మేము క్లోజ్ చేస్తామని? కానీ కాదే, ఇవన్నీ ఒక అభూత కల్పనలు సృష్టించి ఏదో పోలవరంలో జరిగిపోతుందనేటువంటి భ్రమని ప్రజలు కలిగించాలనే ప్రయత్నం చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది. దానికి చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రారంభోత్సవానికి ఆహ్వానిస్తాం. ఏమీ తొందరపడాల్సిన అవసరం లేదు.
సరైన సమయంలో ఏజెన్సీలని అక్కడ అధికారులను కూడా మార్చారు.
అవును, ఆయన మార్చలేదా? చంద్రబాబు నాయుడు గారు స్టాల్ స్టాయిన్ తీసేసి నవయుగాన్ని పెట్టాడు. మేము రివర్స్ ట్రెండింగ్కి వెళ్ళి నవయుగాన్ని పోయి ఇది వచ్చింది. వాళ్ళు మారిస్తే తప్పు లేదు, మేము మారిస్తే తప్ప.
మాట చెప్తున్నా, వెరీ వెరీ కాంప్లికేటెడ్. ఏది ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి. నేను అనేక సార్లు విజిట్ చేసి, స్టడీ చేసి, అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నాడు కదా, కొత్త విషయం చెప్తున్నాడు చెప్పండి.